రాను రాను డిమాండ్ సప్లై గుర్తుపెట్టుకోవాలి. ఫుడ్ హ్యాబిట్స్ టోటల్గా మారిపోతున్నాయి. ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళు ఎక్కువ లేరు. అందరూ కూడా ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, లేకపోతే విటమిన్స్ ఇవన్నిటికి ఎక్కువ వెళ్ళే పరిస్థితికి వచ్చారు. దీన్ని బేస్ చేసుకొని మనం Rayalaseema is more suitable for horticulture, ఇక్కడ coastal Andhra Pradesh inevitable for aquaculture. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటాం. మిగిలిన ప్రాంతాలన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్కి ఎక్కువ వెళ్తున్నాం. అదే మరి క్యాషు బాగుంది మన రాష్ట్రంలో. మీరు చూస్తే first banana, banana is the best. ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు మన వాళ్ళు ప్రజెంటేషన్ దాని మీద చూస్తే లింగాల మండలం, నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని. ఆ మండలం రూరల్ ఏరియాలో highest per capita income, GSDP contribution is top. అది వన్ మిస్టర్ పవన్ కళ్యాణ్, అతను ఆర్ఎస్కే ఇన్ఛార్జ్. ఇది కూడా కొమ్మునూతల ఆర్ఎస్కే. అతను ఈ రోజు మీరు చూస్తే 2363 హెక్టార్లు 100% మైక్రో ఇరిగేషన్. మామూలు వెరైటీకి టేబుల్ వెరైటీకి 4 to 5 times rate difference వచ్చింది. Same micro nutrient, same water, same environment, same thing, only they added cover. Cover వల్ల ఏంటి? మచ్చలు పడలేదు, ఫ్రూట్ డ్యామేజ్ కాలేదు, బ్యూటిఫుల్ గా వచ్చింది, టేబుల్ వెరైటీ వచ్చింది. ఆటోమేటిక్గా ఫైవ్ టైమ్స్ రేట్ వచ్చింది. ఇది ఏదైతే మామూలు మ్యాంగో is in crisis, అది పండించిన వాళ్ళకి మాత్రం ఫైవ్ టైమ్స్ వచ్చే కొద్ది ప్రాఫిట్ వచ్చింది. నేను ఎప్పుడు వచ్చినా కన్సిస్టెంట్ గా ఇదే మాట్లాడుతున్నా, రాయలసీమ హార్టికల్చర్కి వెళ్ళాలని. ఈ రోజు మీరు చూసుంటారు, కోనసీమ కంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ జిఎస్డిపి ఎక్కువ అనంతపూర్. Reason is only simple, water, horticulture. మీరు ఇది గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చినప్పుడు, ఇటీవల కాలంలో మన దగ్గర banana, mango, chilli, oil palm, cocoa, dragon fruit, onion, cashew, coconut, tomato, coffee ఇవన్నీ ప్రధానమైన క్రాప్లు ఉన్నాయి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయిల్ ఫామ్ ఉండేది కాదు. మలేషియాలో ఉంటే ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత మలేషియా నుంచి ఆ ఆయిల్ ఫామ్ తీసుకొచ్చాం. అది పెట్టితే ఈరోజు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఏరియా అంత గేమ్ చేంజర్ అయింది. అది వచ్చిన తర్వాత నేను కన్సిస్టెంట్ గా మాట్లాడు, కోకో పెట్టమని. కాఫీలో పెప్పర్ పెట్టాం. ఈ రోజు మనం మాట్లాడాలి కానీ పెప్పర్, కాఫీ కంటే పెప్పర్లో ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది. For farmer income pepper is more. రేపు రాబోయే రోజుల్లో ఈక్వల్ ఇన్కమ్, దానికి ఏదైనా కొన్ని చేంజెస్ ఉంటే పెట్టగలిగితే Andhra Pradesh best state for oil palm. ఈ రోజు 60% ఎక్కడి నుంచే వస్తా ఉంది. Even today we are importing oil. కాబట్టి దీన్ని, ఈ ప్రోడక్ట్స్ ని మీరు, నేను మంచి ఉద్దేశం చేస్తే అక్కడక్కడ ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం రైతుని ఇబ్బంది పడకుండా కాపాడాలి.